హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, కానీ ఇంత లేట్గా పెడతానని అయితే అస్సలు అనుకోలేదు. ఈ వీడియో అయితే మా చిన్న బాబు ఫస్ట్ Brithaday video. ఈ వీడియోని అసలు పోస్ట్ చేయొద్దులే అనుకున్నాను, కానీ నా మనసు అయితే అస్సలు ఒప్పలేదు. అన్ని వీడియోస్ తీసుకున్నాను కదా, వాయిస్ ఇవ్వకుండా ఇన్ని రోజులు వదిలేశానే అయ్యో అనిపించింది. ఎందుకు ఇన్ని రోజులు వీడియోస్ పోస్ట్ చేయలేదంటే మన సబ్స్క్రైబర్స్ అయితే అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. ఎందుకంటే నా ఫోన్స్ అంటే మొబైల్స్ అనేవి ఎప్పటి నుండో పాడైపోయి అవి ఇవి అంటే సెట్టింగ్స్ అవి ఇవి మారిపోయి అలా చాలా ఇబ్బంది పడ్డాను ఫోన్తో అయితే. అంటే మన అంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను నేను, నా పాత ఫోన్లోకి ఆయిల్ వెళ్ళిపోవడం, సరిగ్గా కనిపించకపోవడం అలా అయిపోయిందని అయితే మీరందరూ కూడా నన్ను అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఇప్పుడు పెట్టడం కూడా నాకు కొంచెం బాధగాను ఉంది, కొంచెం హ్యాపీగానే ఉంది. ఎందుకంటే ఫోన్లో అయితే ఈ వీడియోస్ అన్నీ కూడా డిలీట్ అయిపోతాయి. అలాగే యూట్యూబ్లో పెట్టుకున్నామంటే ఇది ఒక మెమొరీ లాగా నాకు గుర్తుండిపోతుంది కదా, అప్లోడ్ చేద్దాము అని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే ఎటువంటి వ్యూస్ కోసం అయితే అప్లోడ్ చేయడం లేదు. నాకు దీనికి ఒక 10 వ్యూస్ వచ్చినా, అసలు 0 వ్యూస్ వచ్చినా కూడా నాకు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నాకు ఇది ఒక మెమరీ లాగా ఉంటుందని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా చూడాలి అనుకుంటే కనుక చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి వీడియో అన్నది. ఈ వీడియో అయితే నా సాటిస్ఫాక్షన్ కోసం, అలాగే మా చిన్నోడికి గుర్తుండిపోయేలాగా ఉంటుంది అని అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా చూసుకుంటారు కదా. మా పెద్ద బాబు బర్త్డేకి కూడా నేను ఇలాగే ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను. కానీ ఇప్పుడు నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఆ వ్లాగ్ నేను అంతకుముందు అంటే ఒక ఛానల్ ఉందని అయితే చెప్పాను కదా, అందులో అయితే పోస్ట్ చేశాను. కానీ అందులో ఛానల్ తీసేద్దాము అని అయితే ఆ వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేయడం జరిగింది. ఇంకా అందులో అయితే ఆ వీడియో కూడా ఉంది కదా, అంతా డిలీట్ చేసేసాను. ఉదయం నుండి కూడాను నాకు కుదిరినన్ని వీడియోస్ అయితే తీయగలిగాను. ఇదైతే మార్నింగ్ టైంలో ఇంకా మా వాడికి అయితే మొక్కుకున్నాము, అంటే మా పెద్దోడికి కూడా అలా చేసాము Brithaday, ఇంకా వీడికి కూడా అలాగే చేయాలి, ఎటువంటి డిఫరెన్స్ లేకుండా అని అయితే అనుకున్నాము. ఇంకా అలాగే చేద్దామని అయితే ఇంకా ఇంట్లో అయితే దీపారాధన చేసుకున్నాము. ఇంకా దేవుడికైతే మేము అనుకున్నాము, మేము పోతుని పెట్టుకోవాలి చిన్నగా, అంటే చిన్నది పోతుని పెట్టుకుని అందరికీ కొంచెం కొంచెం మాంసం అలా తల కొంచెం పెడదాము అని అయితే. ఇంకా అలాగే ఇంకా ఆ రోజు ఒక పోతునైతే తీసుకొచ్చుకున్నాము చిన్నది. ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే చూడండి ఆ పోతుని పట్టుకుని తిరుగుతూనే ఉన్నాడు, దాన్ని వదిలిపెట్టలేదు అసలు. ఇంకా ఇక్కడ 2 కోళ్ళను కూడా తీసుకొచ్చాము. అంటే వేరే గుడి దగ్గర ఒక కోడి, ఆ పోతుని తిప్పుతున్నాం కదా, ఒట్టిగా అంటే ఒక్కదాన్నే అయితే తిప్పకూడదంట పోతును ఒక్కదాన్నే. ఇంకా ఒక కోడి ఒక పోతు అలా రెండు అయితే తిప్పాలంట. ఇంకా అందుకే 2 కోళ్ళు అలాగే ఒక పోతు అయితే తీసుకొచ్చాము. ఇంకా ఇంట్లో అయితే దేవుడి దగ్గర దీపారాధన అంతా కూడా కంప్లీట్ చేసేసాము. ఆ రోజు అంతా ఇల్లు క్లీన్ చేసుకునేవంతా ఇంకా చాలా పనులే చేసుకున్నాను. అవన్నీ కూడా వీడియోస్ తీయలేదు, మెయిన్ మెయిన్ పార్ట్స్ అన్నీ కూడా. అలాగే నాకు కుదిరినవి కొన్ని మాత్రం వీడియోస్ అయితే తీయగలిగాను.
చూశారు కదా, ఇక్కడైతే నేను ఉదయమే తలస్నానం అయితే చేసేసి ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను శారీ కట్టుకుని. ఇంకా ఇక్కడైతే దేవుడి దగ్గర సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకున్నాము. అంతకు ముందు అయితే మేము అంతా కూడా బాగు చేయించాం కదా, బయట అంతా కూడా సిమెంట్ పని, అలాగే ఇంకా లోపల కూడా సిమెంట్ పని. అంటే దేవుడి దగ్గర కూడా అంతకుముందు కింద అంతా పగిలిపోయింది కదా, అదంతా కూడా ఇలా రాళ్లతో అయితే మెల్లగా కట్టించాము చిన్నగా. ఇంకా దాన్ని అయితే ఇంకా దాంట్లో అంటే కింద వైపు ఇంకా ఆ రోజు ఒక్కరోజే ఇంకా కింద అయితే దండం పెట్టుకుందాము అని అయితే మొత్తము కూడా కింద నీట్గా ఇలా సర్దుకుని అయితే దేవుడికి అలంకారం అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ప్రసాదం అయితే చేయాలి కదా, పొంగల్ అయితే చేసాము. చేసిన తర్వాత ఇక్కడ పోతుని ఇంటి దగ్గర నుండి తీసుకెళ్ళేటప్పుడు పసుపు రాసి బొట్టు అయితే పెట్టి గారెల దండాలు అయితే వేసాము. వేసిన తర్వాత ఇంకా దానికి ప్రసాదం అయితే తినిపిస్తున్నారు. అలా తినిపించాలంట. తినిపించిన తర్వాత అయితే మా పిల్లలు చూడండి అసలు దాని వైపు చూసి చాలా ఆడుకుంటున్నారు. మా చిన్నోడికేమో అప్పుడప్పుడు భయం వేస్తుంది, కానీ దాని దగ్గరికి వెళ్తూనే ఉన్నాడు. ఇంకా అందరము కూడా ఇక్కడ రెడీ అయిపోయాం కదా, ఇంకా ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడానికి బయలుదేరిపోతున్నాము. ఇంకా మా వాడి డ్రెస్ అయితే చూసారా ఎలా ఉందో కమెంట్ చేయండి డ్రెస్ అన్నది. ఇంకా మా పెద్దోడిని అయితే అసలు ఆ పోతునైతే అస్సలు వదిలిపెట్టడం లేదు. ఇంక ఇక్కడ నుండి మేము ఇంట్లో దేవుడికైతే దీపారాధన చేసాం కదా, అదంతా కూడా కొంచెం కొండెక్కక ముందే అంటే కొండెక్కేసిన తర్వాత వెళ్దామని అయితే కొంచెం సేపు అలా ఆగాము. ఆగిన తర్వాత అయితే గుడికి బయలుదేరాము. ఇంకా ఇంటి దగ్గర నుండి అయితే ఇక్కడికి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ గుడి మీ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది, ఎందుకంటే ఇటు సైడ్ అంటే కృష్ణా జిల్లాలో ఇది ఫేమస్ టెంపుల్ అనమాట. రోడ్ సైడ్కే ఉంటుంది తుంగపల్లెమ్మ తల్లి టెంపుల్ అయితే. అంటే కోడూరు వెళ్ళే దారికి ఇట్స్ అంటే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఇంకా అందరూ కూడా ఎవరైనా వెళ్తూనే ఉంటారు చాలామంది ఇది దీని టెంపుల్ దగ్గరికి అయితే. నాకు ఈ వీడియో ఎప్పుడో తీశాను కదా, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు, అంటే వాయిస్ ఏమి ఇవ్వాలా అని అయితే. ఇంక ఇక్కడైతే మేము అందరము కూడా బావి దగ్గరికి అయితే వెళ్ళి కాళ్ళు అయితే కడుక్కున్నాము. కడుక్కున్న తర్వాత పోతు పైన అయితే ఇలా గులాం అయితే జల్లేసాము. ఇంకా అందరము కూడా జల్లేసి ఇంకా 3 చుట్లు అయితే తిరుగుతూ ఉన్నాము. ఇంకా మా వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే మా పిల్లలకైతే అలా పోతుని తీసుకురావడం, అలాగే కోళ్ళని తీసుకువెళ్ళడం, అందరము వెళ్ళడము వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే అక్కడ అందరూ కూడా వలా వలా అలా అంటూ ఉన్నాం కదా, ఇంకా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇక్కడైతే అందరము కూడా ఇంకా గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే చేసాము. 3 సార్లు ఇలా గుడి చుట్టూ తిరుగుతాం కదా, అలాగే ఇంకా పోతుని తీసుకుని అందరము కూడా అయితే తిరిగాము. తిరిగిన తర్వాత ఇంకా మా వాడైతే మా చిన్నోడు కూడా అప్పటికి మాటలు రాకపోయినా కూడా వలా వలా అని అయితే అంటున్నాడు. ఇంకా ఇంతకీ Brithaday ఎప్పుడో చెప్పలేదు కదా, ఏప్రిల్ 9వ తారీఖున అయిపోయింది కూడా, ఇప్పటికి 2 మంత్స్ అయితే అయిపోతుంది. చెప్పాను కదా నా ఫోన్ ప్రాబ్లం వల్ల అయితే నేను వీడియోస్ పెట్టలేకపోయాను. వీడియోస్ అయితే అన్నీ తీసుకున్నాను కానీ వీడియోస్ పెట్టలేకపోయాను. అంటే ఒక ఫోన్లో వీడియోస్ కొన్ని ఉన్నాయి, ఒక ఫోన్లో అయితే కొన్ని ఉన్నాయి. అలా ఈరోజు అయితే మొత్తానికి కుదిరింది వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకోవడానికి. ఇంక ఇక్కడైతే అందరము కూడా చుట్టూ తిరిగేస్తున్నాము. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మీకు చూపిస్తాను అంతా కూడాను.
ఇంకా ఇక్కడైతే దేవుడికి ప్రదక్షిణాలు అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడిది అసలు మొక్క అయితే తీర్చేసుకుంటున్నాము. అంటే ఇంకా పోతుకి చెవు కట్ చేస్తారు కదా, ఇంకా ఆ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఇక్కడైతే నేను ఒక చిన్న వీడియో లాగా కూడా తీసుకున్నాను. ఇది తీయొచ్చో తీయకూడదో కూడా నాకు తెలియదు. ఇంకా కోడిని కూడా ఇస్తే కోడికి కూడా పైన కొంచెం తోలైతే కట్ చేశారు. అలాగే పోతుకైతేనేమో దీనిని పోతు అంటారో మేక అంటారో కూడా నాకు తెలీదు. ఎందుకంటే ఇంకా దీనికైతే చెవు అయితే కట్ చేశారు కొద్దిగా చివరి వైపున. ఇంకా దీన్ని అయితే కట్ చేసేసిన తర్వాత ఇంకా ఇంటికి అంటే దేవుడి దగ్గర అంతా కూడా ఇంకా మొక్కు తీర్చేసుకున్నట్టే కదా. ఇంకా మేము అనుకున్న మొక్క అంతా తీర్చేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇంకా చెవు అయితే చూసారా ఎలా కట్ చేస్తూ ఉన్నారో. ఇంకా అలా అయితే కట్ చేసిన తర్వాత కొంచెం అంటే బ్లడ్ ఉంటుంది కదా, అదంతా కూడా కొంచెం కింద అయితే పడాలంట. అది అప్పుడు అరుస్తుంది కదా, అప్పుడు వల్ల అని అయితే వినిపిస్తుంది. ఇంకా అదంతా కూడా వాయిస్ రికార్డ్ చేశాను, కానీ ఇదంతా కూడా ఒక వీడియో లాగా చేసి వాయిస్ మొత్తం ఆపేసినట్టున్నాను. ఇంకా అదేమి వాయిస్ అయితే లేదు. ఇంకా కోడిని కూడా తీసుకుని రమ్మంటే తీసుకువెళ్ళి ఇంకా దీనికి కూడా పైన అయితే కట్ చేపిస్తున్నాము. ఇంకా అమ్మవారు అయితే ఒకసారి చూసేయండి, మీరు కూడా ఖచ్చితంగా దండం పెట్టుకోండి. ఎన్ని కోరికలు ఉన్నా కూడా తీరిపోతాయి. అమ్మవారు అంత మహిమ గల అమ్మవారు. మనం మనసులో ఏదైనా కోరుకుంటే చాలా త్వరగా అయితే నెరవేర్చేస్తారు. ఇంక ఇక్కడికైతే అంటే దేవుడికి దండం అమ్మవారికి అయితే దండం పెట్టేసుకున్న తర్వాత పూజారి దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా కాళ్ళ దగ్గర కూడా మొక్కుకుని, అంటే మా చిన్నోడు ఉన్నాడు కదా వాడికి ఇంకా పూజ అయితే చేయించాము. అంటే ఆ రోజు అర్చన లాగైతే చేయించాము. ఇంకా చేయించిన తర్వాత ఇంకా పంతులు గారికి దక్షిణ అయితే ఇచ్చి ఇంకా కాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. పాదాలు అయితే పట్టుకుని ఇంకా ఇక్కడైతే అందరము కూడా వరుసనే వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉన్నాము. ఇక్కడ మా వాళ్ళు చూడండి, మేమైతే మా పనిలో ఉంటే ఉయ్యాలలో ఊగుతూ ఉన్నారు. ఇది చిన్నపిల్లలు అంటే పుట్టిన పిల్లల్ని ఉయ్యాలలో వేస్తారు కదా, అలా కొంతమంది సెంటిమెంట్గా అంటే మొక్కుకుంటూ ఉంటారు కదా దేవుడి గుడిలో, అంటే అమ్మవారి దగ్గర వేస్తాము అని అయితే ఇంకా అట్లా వేసే వాళ్ళకి ఇలా ఉయ్యాల కూడా ఉంటుంది ఇక్కడైతే. ఇంకా చూసారు కదా, ఉయ్యాలలో కూడా కూర్చుని ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడైతే మా వాళ్ళందరూ కూడా ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా ఇవి కూడా నేను చిన్న చిన్నగా వీడియోస్ అయితే షూట్ చేశాను ఇవన్నీ కూడాను. ఈ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ తుంగపల్లమ్మ అమ్మవారు. ఇంకా మా వాడిని అయితే ఒళ్ళో కూర్చోబెట్టడానికి ట్రై చేశాము, ఇక్కడ వాడైతే కూర్చోవడం లేదు. ఇంకా అది కూడా ఒక చిన్న వీడియో లాగా అయితే తీశాను, కానీ వాడైతే కూర్చోవడం లేదు, ఇంకా భయం వేసినట్టుంది. ఇంకా మేము కూడా అక్కడ దండం పెట్టేసుకుని బయటకైతే వచ్చేసాము. ఈ ఉయ్యాలలోనే చాలాసేపు కూర్చున్నారు. ఆ ఉయ్యాల ఉండడం పిల్లలకి కూడా చాలా బెనిఫిట్ అయింది, ఎందుకంటే అల్లరి చేయకుండా ఆడుకుంటూనే ఉన్నారు. మేము పూజ చేసుకునేంత వరకు వాళ్ళ దగ్గర ఒక మనిషి కూర్చుంటే సరిపోయింది. ఇంకా మేమందరము కూడా మా పనులు మేము చేసుకుంటూ ఉన్నాము. ఇంకా వాళ్ళైతే సరదాగా ఆడుకున్నారు. మా చిన్నోడి అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే టెంపుల్కి వెళ్ళేటప్పుడు వేద్దామని అయితే తీసుకున్నాము. ముందు రోజు అయితే షాపింగ్ అన్నీ కంప్లీట్ చేసేసాము. అవన్నీ అయితే నేనేం వీడియోస్ తీయలేదు. ఇంకా టెంపుల్ దగ్గర నుండి ఇంటికైతే వచ్చేసాము. అంటే వేరే టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళాం, కానీ ఇంకా అవైతే వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా సాయంత్రం 4 గంటలకైతే ఇలా స్టేజ్ అయితే కట్టడం స్టార్ట్ చేసేసారు. ఇంకా కంప్లీట్ కూడా అయిపోయింది. స్టేజ్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇదే. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా వాళ్ళైతే ఇలా ఆడుకుంటూ ఉన్నారు స్టేజ్ కట్టిన తర్వాత. ఇంకా మా పెద్దోడికైతే పుట్టినరోజు అయిన తర్వాత బాగా బాగోలేదని అయితే అప్పుడు హాస్పిటల్లో పెట్టాము. ఇంకా స్టిల్స్ అయితే తీపిద్దామని అనుకుంటే అసలు కుదరనే లేదు, ఇంకా తీయించలేదు. సరే ఇప్పుడైతే ఇంకా ఫోటోలు అబ్బాయిని కూడా తీసుకొచ్చేసి మా పిల్లలిద్దరిని కూడా ఫొటోస్ అయితే తీయించేసాము. అంటే మా చిన్నోడిని కూడా ఇంకా అక్కడికి తీసుకువెళ్ళకుండా ఇద్దరికి సరిపోతుందిలే అని అయితే ఇంకా కొంచెం అంటే త్వరగా రమ్మని అయితే చెప్పాము ఫోన్ చేసి ముందు రోజు. ఇంకా 4 గంటల దగ్గర నుండి వీళ్ళిద్దరికీ షూట్ చేయడం స్టార్ట్ చేశారు ఫొటోస్ అయితే. మా పెద్దోడైతే అసలు చాలా విసిగించాడు, మా చిన్నోడే బెటర్ అనిపించాడు. ఎందుకంటే వాడు సైలెంట్గా ఆడుకుంటూనే ఉన్నాడు, వీడైతే ఫొటోస్ దగ్గర అంటే అటు ఇటు మెలకులు తిరిగిపోతూ ఉన్నాడు. ఇంకా అవన్నీ కూడా నేను వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే మేము ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా, అందరినీ పిలవడం, బొట్లు పెట్టడం అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మావయ్య అయితే ఇక్కడ వీడిని హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు. ఇంకా స్టేజ్ దగ్గర అయితే బెలూన్స్ పట్టించి అవి పట్టించి ఇవి పట్టించి ఇంకా ఫొటోస్ అయితే ఎలాగో కంప్లీట్ చేసేసాము. ఇంకా మళ్ళీ Brithaday అప్పుడు ఇంకా ఏడుస్తారు కదా, జనం అందరూ ఉంటారు, మనుషులు ఎవరో ఒకరు ఉన్న టైంలో అయితే ఇంకా ఏడుస్తూ ఉంటారు. నైట్ టైం కూడా అంత బాగా ఫొటోస్ రావు అని అయితే ఇంక ఇప్పుడే అయితే స్టిల్స్ అయితే తీసేశారు మా చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి కూడాను. ఇంకా దేవుడి దగ్గర అయితే మటన్ అయితే కోసాం కదా, అంటే దేవుడు అమ్మవారి మొక్కు. ఇంకా మటన్ని కూడా ఇంకా మేము కొద్దిగా అటు పెట్టుకుని మిగతా అంటే ఊర్లో వాళ్ళకి మనకి ఎప్పుడు మటన్ పంచుతూ ఉంటారు కదా చుట్టాలందరికీ మటన్ కూడా పంచేసాము. ఇంకా అందరికీ మటన్ ఇచ్చేసిన తర్వాత ఇంకా మేము కూడా మటన్ అయితే ఆ రోజు కొంచెం మటను అలాగే చికెన్ అయితే ఇంట్లో వాళ్ళం వరకే వండుకున్నాము. వండుకున్న తర్వాత ఇంకా ఇంకా సాయంత్రం అయితే Brithaday సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా పిల్లలందరినీ పిలిచాం కదా, ఇంకా చాలా హడావిడిగా అయితే అయిపోయింది. వీడియోస్ కూడా ఎవరు ఎక్కువగా తీసినట్లేరు, ఎవరో తీసుకున్నారు కానీ ఇంకా నేనైతే ఎవరిని అడగలేదు. ఇది మా అన్నయ్య అయితే చిన్న వీడియో అయితే తీశాడు. ఇంకా వాడి ఫోన్లో నుండి ఇదైతే నాకు సెండ్ చేసుకున్నాను ఈ వీడియో. ఇంకా ఇదేనండి Brithaday video. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూస్తే కనుక thank you so much. Belated happy birthday Chetan, first birthday celebrations ఇవైతే. Thank.